నగర ప్రజలందరికీ విజ్ఞప్తి, ఆ, మనకి ప్రభుత్వం వెరీ రీసెంట్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోవిడ్ రీత్యా బిజినెసెస్ ఎఫెక్ట్ అవడము, లేకపోతే రెసిడెన్షియల్ హౌస్ హోల్డ్స్లో ఉన్నటువంటి కష్టాలను అర్థం చేసుకొని ఈ కొంతమంది two thousand twenty twenty one కానీ ట్వంటీ వన్ ట్వంటీ టూలో కానీ ప్రాపర్టీ ట్యాక్స్ అనేది వారి ఆర్థిక స్థితిగతులు బాగోకపోవడం వల్ల ఆ, ప్రభుత్వానికి చెల్లించుండలేదు. సో అప్పుడు చెల్లించకపోవడం వల్ల యాజ్ ఇది యాజ్ యూజువల్గా మనకి ఏదైతే టూ రూపీస్ సింపుల్ ఇంట్రెస్ట్ కార్పొరేషన్లో మనం విధిస్తామో ఈ యొక్క ప్రతి ఒక్క అసెస్మెంట్ మీద ఈ సింపుల్ ఇంట్రెస్ట్ తోటి ట్యాక్స్ అనేది జనరేట్ అయింది. ట్యాక్స్ అనేది జనరేట్ అయింది, డిమాండ్ కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరి నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్ మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఇంట్రెస్ట్ని వేవ్ ఆఫ్ చేయడం ఇంట్రెస్ట్ని వేవ్ ఆఫ్ చేశారు. సో వన్ టైం సెటిల్మెంట్ కింద మార్చ్ ముప్పై ఒకటో తారీఖు లోపల మీకున్నటువంటి డ్యూస్, అది ప్రాపర్టీ ట్యాక్స్ కానీ లేకపోతే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ ఉన్నటువంటి డ్యూ అంతా ఎవరైతే క్లియర్ చేస్తారో వారు ఎటువంటి వడ్డీ కూడా కట్ట వడ్డీ కట్టాల్సిన అవసరం ఉండదు. సో ఇంట్రెస్ట్ కంప్లీట్గా వేవ్ ఆఫ్ అవుతా ఓన్లీ ప్రిన్సిపల్ మాత్రమే మీరు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ ప్రజలందరికీ ఇచ్చినటువంటి ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సో కార్పొరేషన్లో మనం రెగ్యులర్గా నడిపేటటువంటి ఈ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ సెంటర్సే కాకుండా మనం సచివాలయాల్లో కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు త్రూ అవుట్ the centre ఎప్పుడు మనకి ఒక కలెక్షన్ సెంటర్ ఉంటే ఇప్పుడు టెన్ కలెక్షన్ సెంటర్స్ మనం ఓపెన్ చేసాము. అలాగే మా revenue inspectors, admin secretaries, volunteers ద్వారా కూడా మీరు ఈ పన్నుల్ని చెల్లించవచ్చు. అలాగే ఆన్లైన్లో ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా కూడా పన్నులను చెల్లించవచ్చు. సో మీ యొక్క వాలంటీర్ని అప్రోచ్ అయ్యి లేకపోతే మీకు ఉన్నటువంటి సచివాలయాన్ని అప్రోచ్ అయ్యి మీ యొక్క పనులన్నీ కూడా చెల్లించవలసిందిగా కోరుతా ఉన్నాను. Because ఈ వన్ టైం సెటిల్మెంట్ మార్చ్ ముప్పై ఒకటో తారీఖు లోపు ఒకవేళ కట్టకపోతే మళ్ళీ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇంట్రెస్ట్ యథావిధిగా యాడ్ అయిపోతుంది. సో ఈ this is a very wonderful opportunity కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. Thank you.